Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో egg gravy కర్రీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, రోటీ, నాన్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఈ రెసిపీ కోసం ఎగ్స్ని తీసుకొని గిన్నెలో వేసుకొని అందులో నీళ్లు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకొని తీసుకోండి. పది పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే ఎగ్స్ చక్కగా ఉడికిపోతాయి. ఆ తర్వాత పక్కకు తీసేసి ఈ నీళ్ళన్నీ వంచేసి చల్లటి నీళ్లు వేసేసి పైన ఉన్న పొట్టును తీసేసి ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇలా అన్ని గుడ్లకి ఘాట్లు పెట్టి తీసుకున్న తర్వాత వీటిపైన కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, అర టీ స్పూన్ కారపొడిని వేసి గుడ్లకు బాగా పట్టేలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేశాక ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనెను తీసుకోండి. నూనె వేడయ్యాక గుడ్లను వేసి లో టు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా గుడ్లను ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్రని, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేయండి. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కరివేపాకును వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారపొడిని వేసి నూనెలో ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు పెరుగును వేసి ఒకసారి కలిపి నూనె సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇందులో టమాటో ప్యూరీని తీసుకోండి. నేను ఇక్కడ మూడు టమాటోస్ని తీసుకొని గ్రైండ్ చేసి వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసి ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలిపి మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. గ్రేవీలో పచ్చివాసన అంతా పోయి నూనెలో బాగా ఫ్రై చేసుకొని నూనె పైకి తేలిన తర్వాత ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను వేసుకొని అలాగే రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చీలను కూడా వేసుకోండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చివరగా క్రష్ చేసుకున్న కసూరి మేతిని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి కలిపేసుకొని దించేసుకోవడమే. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో egg gravy curry ready అయిపోయింది. అన్నంలోకి, చపాతీలోకి ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.